కొన్ని పాలు తాగేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలండి. మనకి ఎప్పుడైనా నీరసంగా అనిపించినప్పుడు పాలల్లో బెల్లం వేసుకుని తాగితే విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకి రిలీఫ్ అన్నది వస్తుందండి. కొంచెం ఎనర్జీ అన్నది ఉంటుంది. ఎప్పుడైనా వీక్నెస్ వచ్చినప్పుడే తాగుతా ఇట్లా పాలు. డైలీ తాగితే చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని చెప్పడమే కానీ చేయడం చాలా కష్టం. కానీ కంటిన్యూ రోజుకి ఒక గ్లాసు పాలైనా తాగితే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ఎస్పెషల్లీ బెల్లం వేసి కానీ మనం తాగినట్టయితే బెల్లంలో ఉన్న ఐరన్ కంటెంట్, కాల్షియం ఇదంతా కూడా మనకి కొంచెం పెయిన్స్ అన్నాయి స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి చాలా హెల్ప్ అవుతుంది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నారేమో, అంటే పాలు అయితే తాగుతానులేండి. మినిమం మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు తాగితే చాలా మంచిది. ఇంక పాలు తాగేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. వంట లేట్ అయిపోయింది, టిఫిన్ అయిపోయిందండి. చికెన్ తీసుకొచ్చారు మా వారు. కొంచెం రసం పెట్టొచ్చు అన్న. నేను చాలా సింపుల్గా పెడతాను రసం. వేడివేడి తాగాలంటే చాలా కష్టం. పాలు తాగితే చాలా మంచిదని చెప్తాను అందరికీ, కానీ ఎందుకో వెళ్ళో. అందుకే ఏం చేస్తానంటే సింపుల్గా కొంచెం చల్లారిన తర్వాత ఒకేసారి గుడుక్కుని మింగేస్తాను. కంటిన్యూ వ్లాగ్ అయితే చూసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe. Continue అయితే వీడియో చూసేయండి. మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసి వేపేస్తాను. చాలా సింపుల్గా పెడతాను. ఇది రసం కాదు, చారు అంటారండి. ఒక రెండు ఎండుమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేస్తున్నాను. కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు బెల్లం, జస్ట్ ఎంతో కాదు, కొంచెమే. ఒక్క టమాటా, కొన్ని ధనియాలు. బాయిల్ చేసేయడమే. ఇంకా ఇది బాగా మరిగితే రసం అయిపోయినట్టే. మనం చాలా సింపుల్గా ఈజీగా పెట్టుకోవచ్చు రసం అన్నది. ఈ లోపల రసం బాయిల్ అవుతుంది, చికెన్ కర్రీ చేసేద్దాం. ప్రిపేర్ చేద్దామండి. చక్కగా రసాన్ని అయితే, ఇది రసం కాదులేండి, చారు అంటారు. చక్కగా మరిగిపోవాలి. మనం మంట సిమ్లో పెట్టుకుని ఈ లోపల చికెన్కి అయితే మనం రెడీ చేసుకుంటే సరిపోతుంది. కాస్తంత వెల్లుల్లిపాయ, అలాగే ఒక నాలుగు ఇలాచి, ఒక స్పూన్ గసగసాలు, పచ్చి కొబ్బరి, అలాగే అల్లం, ఒక స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా కొంచెం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అస్సలు మనకి పలుకన్నది ఉండకూడదండి. ఈలోపు మనకి చక్కగా రసం అన్నది, సారీ చారు బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు వీడియో చేసి మసాలాను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుని కొంచెం పసుపు, అలాగే కారం, టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి. కొంచెం ఒక్కసారి పైకి కిందకి ఇట్లా తిప్పి లో ఫ్లేమ్ పెట్టుకుని లో ఫ్లేమ్లో మనం మగ్గబెట్టాలి. అప్పుడు ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టి మంచి స్మెల్ అన్నది వస్తుంది. ఒక పది నిమిషాలు మనకి చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి అదంతా డ్రై అయ్యేంత వరకు దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలండి. వాటర్ చూసారు కదండి ఎన్ని వచ్చేసినాయో. జస్ట్ కొంచెం బాయిల్ అవ్వడానికి చికెను ఒక్క కొన్ని వాటర్ పోస్తున్నాను అంతే.
మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గబెట్టేసుకోవడమే, బాయిల్ చేయడమే. చక్కగా ఇలా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని, మనకి గ్రేవీ కావాలి అంటే ఇలాగా మనం ఆపేసుకోవచ్చండి. కొంచెం ఇంకా డ్రై కావాలంటే కొంచెం డ్రై అవనివ్వాలి. కానీ వేడి వేడి అన్నంలో అసలు ఈ గ్రేవీ వేసుకుని తింటే ఎంత టేస్ట్ ఉంటుందో. మెయిన్ మనకి ఈ మసాలాయే ఎక్కువ టేస్ట్ అన్నదండి. చికెన్ తోటి ఈ మసాలా అన్నంలో కలుపుకుని తింటే ఉంటుంది, చాలా అన్నం కలుస్తుంది మనకి. గ్రేవీ కావాలంటే మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. కొంచెం ఇంకా కొంచెం డ్రై కావాలంటే మాత్రం ఇంకొంచెం మగ్గనివ్వాలి. అసలు అన్నంలో ఈ గ్రేవీ ఏదైతే ఉందో అది కలుపుకుని తింటే ఉంటుందండి. ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. మనకి అన్నంలో వేసుకుని ఆ మసాలా కలుపుకుని తింటే ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Please like, share, subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.